యాక్చువల్గా కన్నప్ప మూవీ విషయంలో మంచు మనోజ్ గారిని అందరూ తలుచుకుంటున్నారు అన్నమాట. సో మంచు మనోజ్ అనే పేరు అనేది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతుంది. ఇది పాన్ ఇండియా మూవీ అనుకుంటా సంథింగ్. సో చూద్దాం, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత దీని గురించి మరి మాట్లాడదాం. Please like, share, comment and subscribe. Video చూసే ముందు ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కొత్తగా వచ్చిన వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం విశ్లేషణ చేయండి. కామెంట్లు అయితే నేను ఈ వీడియో పైన ఎలాంటి కామెంట్లు వచ్చాయో చదవాలనుకుంటున్నా. ఒకసారి ఈ కామెంట్లు చూడండి. వాళ్ళు ఒక ఛానల్ ద్వారా రిలీజ్ చేశారు. ఇలాంటి కామెంట్స్ వచ్చాయంటే పిచ్చ పిచ్చగా ట్రోలింగ్ కామెంట్స్ అయితే వచ్చాయి. ఆ కామెంట్స్ మొత్తం నేను చదివే ప్రయత్నం అయితే చేస్తాను కొంతవరకు. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా చాలా బాగుంటాయి కామెంట్స్. మీరు ముందుగా అయితే లైక్ చేయండి. కన్నప్ప మూవీకి సంబంధించి ఒక సాంగ్ అనేది మార్చి 10న లవ్ లిరికల్ వీడియో సాంగ్ అని చెప్పేసి రిలీజ్ చేయడం జరిగింది మంచు విష్ణు గారు. సో ఒక ఛానల్ ద్వారా, మన సోషల్ మీడియా ఛానల్ ద్వారా. సో ఎందుకు ఇంత ట్రోల్ చేస్తున్నారు అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సాంగ్ ఒకసారి వినండి.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను.
సగమై చెరు సగమై ఇక నువ్వునే అని చెప్పేసి ఒక్కసారి ఇందులో ఉన్న ఫోటో చూడండి. ఫోటో కనుక చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉందో చూడండి ఫొటోస్. సో చిన్న ఆ లేడీ చూడండి ఒకసారి ఎలాంటి డ్రెస్లో ఉందో. సో ఈ సినిమా పేరు వచ్చేసి కన్నప్ప. కన్నప్ప మూవీకి సంబంధించి ఇలాంటి సాంగ్ పెట్టడం ఏంటి, అసలు కన్నప్ప టైటిల్కి ఈ సాంగ్కి ఏంటి అసలు పొంతన లేకుండా పోతుందని చెప్పేసి నెటిజన్లు అయితే తెగ ట్రోల్ చేస్తున్నారు. ఒక్కసారి కనుక భక్త కన్నప్ప సినిమాకి సంబంధించి కృష్ణరాజు నటించిన సినిమా చూసుకున్నట్టయితే కృష్ణరాజు చేసిన యాక్టింగ్ కావచ్చు, ఆ స్కిల్స్ కావచ్చు, ఆ సినిమా కావచ్చు వేరే లెవెల్లో ఉంటుంది. భక్త కన్నప్పగా కృష్ణరాజు చాలా బాగా ఇమిడిపోయాడు ఆ కన్నప్పగా. సో మంచు విష్ణు అనేది కన్నప్ప పాత్రని ఎంతవరకు హ్యాండిల్ చేయగలడు, ఎంతవరకు తీసుకెళ్ళగలడు అనేది సో చాలామంది ప్రశ్నార్థకంగా మారింది. సో అది కాకుండా ఇది ఒక భక్తి రసమైన సినిమా కదా, కన్నప్ప మూవీ కదా. సో కన్నప్ప అనే వ్యక్తి, కన్నప్ప అనే క్యారెక్టర్ని తీసుకున్న ఈ మంచు విష్ణు సో ఇలాంటి song love lyrical video song అని చెప్పేసి ఒక అమ్మాయిని కూడా ఒక ఎక్స్పోజింగ్గా కొంచెం చూపించడం జరిగింది ఈ సాంగ్లో. అసలు ఏంటి ఈ పాట ఈ విధంగా ఉందని చెప్పేసి ముందు నుంచే సినిమా రిలీజ్ అవ్వకముందే నెటిజన్లు అనేది తెగ ట్రోల్ చేస్తున్నారు. సో నిన్న మార్చి 10 అయితే యూట్యూబ్ ఛానల్ సంబంధించి, ఒక యూట్యూబ్ ఛానల్కి సంబంధించి మార్చి 10న 12.9 మిలియన్ సబ్స్క్రైబర్లు అయితే ఉంటారు ఆ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి. సో నేమైతే నేను చెప్పను, ఆ సోషల్ మీడియా ద్వారా ఈ సాంగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. Love lyrical video song Kannappa Telugu, Vishnu Manchu Pretty M Mohan Babu so నిర్మాత, అదే ముఖేష్ కుమార్ ఎస్. సో ఇది రిలీజ్ చేయడం జరిగింది. అయితే అందులో వచ్చిన కామెంట్లు కనుక చూసుకుంటే ఇలాంటి సాంగ్ భక్తి సినిమాలు అవసరమని చెప్పేసి ఒకరు, అదేవిధంగా ఓరి నాయన ఒకసారి శ్రీకాళహస్తి మహస్యం సినిమా చూడరా బాబు, నువ్వు తీస్తున్న సినిమా ఎంత ఎలా తీశారో నీకు తెలుస్తుంది, ఇది కన్నప్ప మూవీనా లేక కన్నిపాప మూవీనా అని అంటున్నారు. అదేవిధంగా సిగ్గు లేకుండా తీశారు ఈ పాట, ఈ గ్లామర్ ఆటలు తీసేయకపోతే మా హిందూ సమాజం ఊరుకోదు, రాళ్లతో కొడతారు జాగ్రత్త, సినిమాకి పెట్టిన టైటిల్ ఏంటి, నువ్వు తీస్తున్న సాంగ్ ఏంటి అని చెప్పేసి ముందు నుంచి నెటిజన్లు అనేవాళ్ళు సో నెగిటివ్గా వెళ్తున్నారు. చూద్దాం అసలు ఈ సాంగ్ దేనికి పెట్టారు, సినిమా రిలీజ్ అయితే కానీ తెలియదు మనకి. అదేవిధంగా మా ప్రభాస్ అన్న కోసం చూడాలని ఈ సినిమా సాంగ్స్ టీజర్లైనా మీద ఇలా ఎంతమంది చేస్తున్నారో లైక్తో చెప్పండి. సో ప్రభాస్ సినిమా కోసం మేము చూస్తున్నాం తప్ప ఈ manch విష్ణు కోసమో దేనికోసం చూడట్లేదని చెప్పేసి ప్రభాస్ ఫ్యాన్స్ అంటున్నారు. సో అది ఇంకా మొదటి పాటతో సినిమా సూపర్ హిట్ అవుతున్నా కానీ రెండో పాట చూసి ఆలోచన మార్చుకున్నారంట చాలామంది. మొదటి పాటతో పర్వాలేదు కొంతవరకు తీసుకెళ్తున్నారు, అది ఆ పాట మీద కూడా చాలామంది ట్రోల్స్ చేశారు. ఎందుకంటే ఇది ఒక అడవిలో తీసినట్టు లేదు, ఏదో సంథింగ్ ఒక పార్కులోకి వెళ్ళి తీశారని చెప్పేసి ఫస్ట్ పార్ట్ మీద కూడా ట్రోల్స్ వచ్చాయి. సో ఫస్ట్ పార్ట్ ట్రోల్స్ వచ్చినా సరే సో సాంగ్ బాగుంది పర్వాలేదు అని చెప్పి చాలామంది అనుకున్నారు. కాకపోతే రెండో పార్ట్ మీద ఆలోచన మార్చుకున్నారు. ఇదేదో తాజ్జాన్ సినిమాలాగా ఉందని కొంతమంది, director costumes designer super, heroine dress ఈ కాలం మోడర్న్లో భలే ఉన్నాయి, సినిమా కూడా అంతే ఉంటుంది, వెళ్ళక్కర్లేదన్నమాట. అంటే భక్తి కన్నప్ప మూవీలా ఉండదు, ఇదేదో దీనిలా ఉండదని కొంతమంది. సో manch విష్ణు డి సినిమా ఫ్యాన్స్ అని కొంతమంది, సినిమాలో ఈ సాంగ్ డిలీట్ చేయండి, భక్తి సినిమా బ్రో పిల్లలతో వెళదాం అనుకుంటున్నాం అని చెప్పేసి కొంతమంది, ఇది భక్తి మూవీ ఆ రక్తి మూవీ సోనా అని కొంతమంది. ఈ విధంగా ఇది కన్నప్ప సినిమాలా లేక కన్నిపాప సినిమాలా కామప్ప సినిమానా, ఆకాశం దించాలా నెలవం కతకాల, డ్యూయట్ ఎక్కడ, ఈ వేషధారణలతో ఈ పాట ఎక్కడ అని చెప్పేసి కొంతమంది. భక్తి కన్నప్ప అంటే ఒక ఏంటంటే ఒక న్యాచురల్ లొకేషన్, ఒక న్యాచురల్ ఫీలింగ్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. ఇలా మోడర్న్ తీస్తే ఎవరు లైక్ చేస్తారు? సో ఇన్నేళ్లకు ఒక భక్తి మూవీ నాకు చూడండి ఈ కామెంట్ అయితే నాకైతే బాగా నచ్చింది. ఇన్నేళ్లకు ఒక భక్తి మూవీ రిలీజ్ కాబోతుంది, నా బిడ్డతో హ్యాపీగా మూవీ చూద్దాం అనుకున్నా, ఈ సాంగ్ చూసి మూవీకి వెళ్ళాలి అన్న ఆలోచనను మానుకున్నాడంట. చిన్నపిల్లలతో చూడాల్సిన సినిమా ఇదే కన్నప్ప, నీకు దండం అని చెప్పేసి ఇది పెట్టారన్నమాట. సో పిల్లలకి ఒక భక్తి మూవీ చూపిస్తామనే ఫీలింగ్ అయితే ఆ పేరెంట్ కలిగింది. కాకపోతే ఈ సాంగ్ చూసాక పిల్లలకి ఇలాంటి సినిమా చూపించకూడదని చెప్పేసి మళ్ళీ తన కామెంట్ని మళ్ళీ చెప్పడం జరిగింది. కన్నప్ప కూడా మనిషేగా అన్న అతనికి కూడా భావాలు ఉంటాయి. తరువాత శివుడు భక్తుడిలా మారుతాడనా అన్న అని చెప్పేసి ఇలా తీశారని చెప్పేసి అంటున్నారు కొంతమంది. ఏదేమైనప్పుడు అసలు ఆ కన్నప్ప యొక్క ఆ స్టోరీని ఏ విధంగా రాసుకున్నారనేది ఆ డైరెక్టర్ తెలియాలి. అదేవిధంగా మంచు విష్ణు గారు ఏ విధంగా తీసుకొస్తారనేది సినిమా రిలీజ్ అయినంత వరకు ట్రోల్స్ అయితే ఆగట్లేదు. చూద్దాం, సినిమా రిలీజ్ అయిన తర్వాత అసలు కన్నప్పని ఏ విధంగా క్యారెక్టర్ని డిజైన్ చేశాడనేది తెలియదు. మనకు వచ్చేసి శివుడి పాత్రలో అయితే ప్రభాస్ అనేది ఎలాగ కనిపిస్తున్నారని చెప్పేసి చాలామంది ఇందులో పెద్ద పెద్ద నటీనటులు కూడా నటిస్తున్నారు. చిన్న చిన్న క్యారెక్టర్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క క్యారెక్టర్ ఇచ్చారు. మన క్యారెక్టర్ని ఏ విధంగా డిజైన్ చేశారో తెలియదు. సో పాట చాలా బాగుంది, సినిమా కూడా బాగుంటుంది అనుకుంటున్నాను. మీ హార్డ్ వర్క్కి మంచి విజయం కలుగుతుందని సో పాజిటివ్ కామెంట్ అనేది వచ్చింది. చాలా హ్యాపీ. కన్నప్ప సినిమా ఫ్యామిలీతో వెళ్ళి చూడాలనుకున్నా, ఫ్యామిలీతో వెళ్ళి చూసే పరిస్థితి లేదా అని కొంతమంది అడుగుతున్నారు. మీరు చెప్పండి విష్ణు గారు చూడొచ్చు అని చెప్పేసి. శివయ్య నుంచే శివయ్య మంచి వల్లనే కాదు మూర్ఖులను కూడా ఆయన భక్తులను చేసుకుంటారు. శివయ్య మంచి వాళ్ళు కాదు, మూర్ఖులను కూడా భక్తి వాళ్ళు చేసుకుంటారు. ఈ పాటని మరో విధంగా చూడకండి, సపోర్ట్ చేయండి అని కొంతమంది కూడా చెప్పడం జరిగింది. సో ఏంద్రా నాయన, ఇది కన్నప్ప సినిమానా దేవుడి సినిమానా లేకపోతే ఇదేమన్నా సినిమా? నాకైతే అర్థం కావట్లేదు. కృష్ణరాజు గారు తీసిన కన్నప్ప మూవీ ఎంత బాగుంటుందని కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఈ సినిమాలో ఎంతమంది ఉన్నా మంచు మనోజ్ అన్న కోసం ఈ సినిమా అసలు చూడం. ఎంతమంది పెద్ద పెద్ద హీరోలను మంచు మనోజ్ ఉన్నాడు కాబట్టి చూడమని చెప్పి కొంతమంది. సో జయప్రభాస్ ఈ సినిమా నిన్ను రిలీజ్ రోజే చూస్తా, ఎందుకంటే ప్రభాస్ ఉన్నాడని కొంతమంది. చాలా కామెంట్లు వస్తున్నాయి. సినిమా మొత్తం ఒక దగ్గర తీసినట్టు ఉన్నాడు, ఒకే లొకేషన్లో తీసేసి ఉన్నాడు. విష్ణు కన్నప్ప కంటే ఆది మానవుడు డి సినిమాకు సెట్ అవుతాడని కొంతమంది. కన్నప్ప సాంగ్ అనుకున్నావా లేదా కామసూత్ర సాంగ్ అనుకుంటున్నావని కొంతమంది. సో మంచి భక్తి రసచిత్రం అయితే ప్రభాస్ కోసం వెళ్ళాలి లేదా పాప కోసం వెళ్ళాలని స్నో అన్నకు అర్థమైనట్టు ఉంది. భక్తి సినిమా తీసేటప్పుడు కూడా హీరోయిన్కి ఆ గుడ్డలు వాళ్ళిద్దరికీ అంత రొమాన్స్ అవసరమా? ఒకసారి కృష్ణరాజు గారు యాక్ట్ చేసిన భక్తి కన్నప్ప చూడండి, అందులో వాణిశ్రీ గారు ని వాళ్ళ లవ్ని ఎంత చక్కగా చూపించారో. నాకెందుకు ఆ సినిమా చూడాలని కొంచెం ఆశగా ఉన్న మరో పక్క చాలా భయంగా ఉంది. ఈ సినిమా చూడాలని ఆశగా ఉన్న మరో పక్క భయంగా ఉంది. సేమ్ ఫీలింగ్ అని కొంతమంది చెప్పడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ ఇలాంటి కామెంట్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. వీళ్ళు ఇందులోనే 12.9 మిలియన్స్ ఉన్నారు. సో దీనికి సంబంధించి యూట్యూబ్ ఛానల్ సంబంధించి సబ్స్క్రైబర్లు. సో మార్చి 10ని రిలీజ్ చేయడం జరిగింది. 1,24,00,205 మంది ఆల్రెడీ చూడడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ లవ్ సాంగ్ నీలో నేను సగమై, నీలో నీళ్ళు సగమై, తర్వాత చూద్దాం ఏముందో.
ఇరు పెదవుల శబ్దం.
ఇరు పెదవుల శబ్దం, ఇరు పెదవుల శబ్దం. సో ఈ సాంగ్ మొత్తం మరి ఎందుకు తీశారు ఏంటనేది సాంగ్ రిలీజ్ అయితే కానీ తెలియదు. కన్నప్ప క్యారెక్టర్ని ఏ విధంగా చేసుకున్నారు డిజైన్. సో ట్రోల్స్ అయితే మాత్రం కన్నప్ప మూవీ మీద మాత్రం అయితే ఆగే పరిస్థితి అయితే లేదు. సో ఫస్ట్ సాంగ్ బాగుంది, కాకపోతే దాని మీద ట్రోల్స్ వచ్చాయి. అదేవిధంగా సెకండ్ సాంగు హీరోయిన్ ఆ విధంగా చూపించడం, దీని మీద విపరీతమైన ట్రోల్స్ వస్తున్నాయి. సో ఈ విధంగానే సరే సినిమాని ఒక హైప్ అయితే సినిమాని అయితే కన్నప్ప అసలు. సో ఎనీవే, జై హింద్, జై భారత్.